సో అలా అయితే 50 50 50, ఒక ప్రతిరోజు 50, ఒక 6 డేస్ వేసుకున్నాం.
హోంమంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అనిత మాజీ సీఎం వైఎస్ జగన్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు నువ్వు ఒక నాయకుడివేనా అని నిలదీశారు. రాష్ట్రంలో గంజాయి వ్యాపారం అరికట్టకుండా దీన్ని ప్రోత్సహిస్తున్న వారితోనే జగన్ మీటింగులు పెడుతున్నాడు. ఇదేనా ప్రజా నాయకుడు వైఖరి అంటూ ప్రశ్నించారు. వైసీపీ పాలనలో రాష్ట్రం నేరాల కేంద్రంగా మారిందని ఆమె విమర్శించారు. నేరస్తులకు వెన్నుదన్నుగా నిలిచి మాదక ద్రవ్య వ్యాపారాన్ని నియంత్రించకుండా నిర్లక్ష్యం చూపడం సిగ్గుచేటు చర్య అని పేర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వం నేరాల నిర్మూలనకు కట్టుబడి ఉందని స్పష్టం చేస్తూ, యువతను గంజాయి నుంచి రక్షించడానికి కఠిన చర్యలు తీసుకుంటాం, చట్టం ఎవరినీ వదలదు అని హోంమంత్రి హెచ్చరించారు. జగన్ మాటలు కాదు, మాఫియా బంధాలు బయటపడుతున్నాయని ఆమె వ్యాఖ్యానించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని మమ్మల్ని అందరినీ ఏర్పాటు చేసి ఈరోజు 6 మంత్రులతో కూడిన ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఎవ్రీ టైం మేము దాని మీద ఒక అవగాహన తెచ్చుకొని కార్యాచరణ రూపొందించి ఈగల్ డిపార్ట్మెంట్తోని, టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్తోని, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళతోని మేము కోఆర్డినేట్ చేసుకొని మేము ముందుకెళ్ళి డ్రగ్స్ కానీ గాంజా కానీ ఎక్కడైనా దొరికితే పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా మేము పట్టుకొని మేము వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తూ ఉంటే, ఒక పక్క నుంచి ఇతగాడు ఏం చేస్తున్నాడంటే ఇతగాడు విద్యార్థి విభాగం నాయకుల్ని ప్రోత్సహిస్తూ డ్రగ్స్ దందా నడిపే పరిస్థితి. యూనివర్సిటీలో ఇలాంటి దందా నడుపుతూ ఆ పాపం ఆ పిల్లడు చరణ్ అనే పిల్లోడు, అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి కూడా బీటెక్ చదువుతున్నాడు. వీళ్ళిద్దరినీ కూడా ఒక పావుల కింద వాళ్ళిద్దరి పరిస్థితి కూడా నేను వెనకాతలు చూస్తానండి. వాళ్ళిద్దరినీ కూడా చూస్తే హర్ష అండ్ చరణ్ వీళ్ళిద్దరినీ కూడా చూస్తే పాపం వాళ్ళకి అంటే ఇలాంటి పిల్లల్ని వీళ్ళు టార్గెట్.